మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే.
అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, మరి మన కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, అభిమానులకి, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం బానిస పాలన నుంచి ఎంతోమంది గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, అంబేద్కర్ గారు, మన సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, ఇట్లా ఎంతోమంది మహానుభావులందరూ ఎంతో పోరాటాలు చేసి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రం సంపాదించారు. మరి అలాగే మనకి అంబేద్కర్ గారి ఇవాళ సంపూర్ణ గణతంత్రంగా మన రాజ్యాంగం ఓనుగా లిఖించడానికి ముఖ్యులు ఆయన. ఇవాళ మనం ఇంత అందరం ఉన్నాము, ఈ పొజిషన్లో ఉన్నాము, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరము అంటే కనుక ఆ రాజ్యాంగ ఫలితంగానే మనం ఆయన ఎంతో ముందు చూపుతో అందరూ బడుగు బలహీన వర్గాలు అందరూ డెవలప్ అవ్వాలన్న ఉద్దేశంతో ఆయన ఆ రాజ్యాంగం ఎంతో శ్రమ కోర్చి రచించడం జరిగింది. అందుకని వారికి ఈరోజు నేను ఇక్కడ ఒక దళిత మహిళను ఎమ్మెల్యే అయ్యానంటే ముఖ్యంగా వారి రాజ్యాంగం ఫలితంగా, ఆ రిజర్వేషన్ ఫలితంగా కానీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి మహిళలకు కూడా మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పించాలి ఉద్యోగాల్లో కానీ, చట్టసభల్లో కానీ, ఇలాంటి అన్ని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు ఆయన. కనుక వారిని మేము జీవితకాలం మర్చిపోలేము. అలాగే ఇక ముందు కూడా వారి ఆశయ సాధనలో ముందడుగేస్తాము. ఇంత ముఖ్యమైన రోజున ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పొంగులేటి గారు, తుమ్మల గారు, అలాగే మన భట్టి విక్రమార్క గారైన మన మిగతా మంత్రివర్గ సభ్యులందరి సహకారంతో ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకంగా నాలుగు పథకాలని ఇవాళ లాంచ్ చేయబోతా ఉన్నాము. ప్రతి మండలంలో కూడా ఒక్కొక్క విలేజ్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఈ నాలుగు పథకాలు లాంచ్ చేయబోతా ఉన్నాము. మరి కాంగ్రెస్ ఏమిచ్చింది అనే వాళ్ళకి కాంగ్రెస్ ఏమి ఇవ్వలేదని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇచ్చిన గ్యారెంటీలు అన్నీ కూడా ఒకరోజు ముందు వెనక అవ్వచ్చు, మేము ఇవ్వము అని కాడి కింద పడేయట్లేదు కదా. అన్ని పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాము. ఇవాళ ప్రతిపక్షాలకి ఇది చెప్పపెట్టి లాంటి సమాధానం, మాటలతో కాదు చేసి చూపిస్తాం మేము అనేది కాంగ్రెస్ నినాదం. అలాగే ఇవాళ చేసి చూపిస్తా ఉన్నాము. ఇకనైనా ప్రతిపక్షాలు కొంచెం బుద్ధి తెచ్చుకొని పాలనలో మాకు సహకరించాలి, ప్రతి పనిని విమర్శించవద్దని వాళ్ళకి సభాముఖంగా తెలియజేస్తూ ఇవాళ మనం మరి ఒక్కసారి అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే చెప్తూ ఈ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.
శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నాలుగు పథకాలు ప్రవేశపెడుతున్నారో మనందరికీ తెలిసిందే. ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఒక్కొక్క విలేజ్ చొప్పున ఆ విలేజ్లో ఉన్న లబ్ధిదారులందరికీ కూడా ఈ నాలుగు పథకాలు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా వేణు గారు చెప్పినట్టు ఏదైతే ఎమ్మెల్యే గారు కూడా ఒక్క అధికారులు కూడా చెప్పడం జరిగింది, మీరు ప్రతిదీ కూడా ఏదైతే ఇందిరమ్మ కమిటీ ఉందో దాన్ని ఇన్వాల్వ్ చేయాల్సిందే. ఇందిరమ్మ కమిటీ ద్వారా మీరు ఇల్లు కానీ ఏదైనా కూడా సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. నిజంగా ఎవరైనా అర్హులు ఉంటే ఖచ్చితంగా అది వాళ్ళందరికీ అందుతుంది. ఫస్ట్ లిస్ట్లో మనం చూసాం కూడా, దాన్ని అదొక్కటే ప్రామాణికం కాకుండా మళ్ళీ అప్లికేషన్స్ మన అందరం కూడా పెట్టుకొని ఈరోజు మళ్ళీ వాటిని కూడా పరిగణనలో తీసుకొని అందుట్లో ఉన్న లబ్ధిదారులు ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తున్న మాజీ ప్రతినిధులు ఎన్ని ఇల్లు చేశారో, మనకి ఎన్ని ఇల్లు వచ్చినాయో, ఎన్ని పెన్షన్స్ వచ్చినాయో మన అందరికీ తెలిసిందే. అవాకు చవకడం మార్చి మానేసి రాబోయే కాలం కాంగ్రెస్ ప్రభుత్వంలో అది అధికార పార్టీ వచ్చి అనధికార పార్టీ ఎవరైనా మంచి పనులకు సపోర్ట్ చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ విధంగా సత్తుపల్లి నియోజకవర్గంలో ఈ రోజు లాంచింగ్ చేసుకుని అవకాశం కల్పించినది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ, తుమ్మల గారు, పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు, మంత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పథకాలలో ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఎవరు కూడా ఎలాంటి ఆధార ఆధారపడాల్సిన పని లేదు. గత పాలకులు మన సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఇచ్చింది రెండు వేలు లోపు ఇల్లు మాత్రమే. ఈ సంవత్సరం మనం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఇల్లు మనకి ఈ నియోజకవ్యాప్తంగా రావడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కళ్ళు కూడా రేషన్ కార్డు విషయంలో ప్రతి ఒక్కళ్ళకి నైంటీ పర్సెంట్ రేషన్ కార్డులు అందే విధంగా మేము తీసుకుంటామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. ఇళ్ల విషయంలో కూడా ముందుగా మనం ఏదైతే ప్రణాళిక తెచ్చుకున్నామో, ఏదైతే ఇళ్ల స్థలాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలనుకున్నా సత్తుపల్లిలో దాదాపు ఎనిమిది వందల మంది అనుకుంటా మనకి ఇళ్ల స్థలాలు ఉన్నాయి. దాదాపు వాళ్ళందరికీ కూడా సత్తుపల్లిలో ఈ సంవత్సరం ఎనిమిది వందల మంది కూడా ఇల్లు రావడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఏ పథకం ఉన్నా సరే, ఏది ఉన్నా సరే ప్రజలకి అనుగుణంగా ఉంటుంది. స్వార్థ రాజకీయాలు ఇక్కడ మేము పనిచేయం. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ పథకాలు వర్తింపజేస్తామని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ thank you very much.